అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. Hair fall hair fall hair fall. So hair ఫాల్కి మనకి చాలా రీజన్స్ ఉంటాయండి. సో ఈ రీజన్కి మనకి చాలా మంది ఓన్లీ ఎక్స్టర్నల్ కేర్ మాత్రమే తీసుకుంటారు. సో ఎక్స్టర్నల్ కేరే కాకుండా సో ఇంటర్నల్గా కూడా కేర్ తీసుకోవాలి. సో మీ అందరి కోసమే ఈ హెయిర్ కేర్ కిట్ అన్నమాట. సో ఈ హెయిర్ కేర్ కిట్లో మీకు చాలా ప్రొడక్ట్స్ వస్తాయి, ఇంటర్నల్గా అండ్ ఎక్స్టర్నల్గా కూడా హెల్ప్ అవుతుందండి. సో అసలు ఈ హెయిర్ కేర్ కిట్లో ఏమేమి ఉంటాయి, అది మీకు ఎలా యూజ్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మెయిన్ వచ్చేసి ఆనియన్ హెయిర్ ఆయిల్ అండి. సో ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్ మీ అందరికీ తెలుసు, చాలా మందికి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇది యూజ్ చేసిన తర్వాత చాలా మందికి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అయింది. అండ్ అంటే ఈ హెయిర్ ఆయిల్ వల్ల మీకు హెయిర్ ఫాల్ తగ్గడమే కాకుండా వాళ్ళకి బాడీ రిలాక్సింగ్ అవ్వడం అండ్ చక్కగా నిద్ర పట్టడం ఇలా చాలా బాగా హెల్ప్ అయింది. సో ఇది హెయిర్ ఆయిల్ అనేది మనం everyday night time complete scalp కి హెయిర్ కి మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. సో మార్నింగ్ లేచిన వెంటనే షాంపూ. సో ఈ షాంపూ మనం everyday night time complete scalp కి హెయిర్ కి మసాజ్ చేసుకుంటూ హెయిర్ వాష్ చేసుకోవాలి. అలాగే ఓన్లీ షాంపూతో హెయిర్ ఫాల్ తగ్గుతుందా అంటే కాదండి, డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ మనం ఎందుకు మనం ఈ షాంపూ రికమెండ్ చేస్తున్నాము అంటే మనకి ఇది న్యాచురల్ షాంపూ. మనకి మార్కెట్లో దొరికేది కంప్లీట్ కెమికల్ ఉంటుంది, బట్ ఇది న్యాచురల్ షాంపూ అండి. ఆయుర్వేదిక్ లైసెన్స్, మీకు ల్యాబ్ టెస్ట్ చేసి అండ్ ఈ షాంపూ యాక్చువల్గా మనకి ఈ కిట్లో టూ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది, but two hundred M L stock లేకపోవడం వల్ల ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చూపిస్తున్నానండి. అండ్ షాంపూ చేసిన వెంటనే మనకి సిరం, ఇది ఆనియన్ రోజ్మెరీ సిరం అండి. సో మీకు ఈ సిరం ఎందుకంటే మీరు రెగ్యులర్గా బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు అండ్ కాలేజెస్కి వెళ్ళేటప్పుడు, ఆఫీసెస్కి వెళ్ళేటప్పుడు ఆయిల్ ప్రిఫర్ చేయరు, జిడ్డుగా ఉంటుందని. ఇది మనకి నాన్ గ్రీజీ, నాన్ స్టిక్కీ అండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మనకి ఆయుర్వేదిక్ ఫార్ములా అండి. అండ్ ల్యాబ్ టెస్ట్ మీకు ఆయుర్వేదిక్ సర్టిఫికేషన్ అయిపోయిన తర్వాతే మనం లాంచ్ చేయడం జరిగింది. సో ఇది మార్నింగ్ మీరు వెళ్ళే బయటికి వెళ్ళేటప్పుడు కంప్లీట్ స్కాల్ప్కి హెయిర్కి అప్లై చేసుకొని వెళ్ళొచ్చు. అండ్ నీమ్ కోమ్. సో మనం నీమ్ కోమ్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాము? సో మనకి ప్లాస్టిక్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, నీమ్ కోమ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇది మనకి హెయిర్ ఫాల్ని తగ్గించడానికి హెల్ప్ అవుతుంది అండ్ డాండ్రఫ్కి బాగా హెల్ప్ అవుతుందండి. ఇది మీరు ఎవ్రీ టైం కోమ్ చేసుకున్నప్పుడు ఓన్లీ నీమ్ కోమ్ మాత్రమే యూజ్ చేయండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ చాలా మంది ఇది తడిస్తే పాడైపోతుంది అనుకుంటారు. ఇది మీరు ఎవ్రీడే క్లీన్ చేసుకొని డ్రై ప్లేస్లో పెట్టుకుంటే మాత్రం మీకు ఎన్ని రోజులైనా కూడా అసలు పాడవదండి, చాలా బాగుంటుంది.
And hair fall control green tea. So ఇది కూడా మీకు ఆయుర్వేదిక్ ఫార్ములా అండి. దీంట్లో మీకు సెవెన్ హెర్బ్స్తో ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ హెయిర్ ఫాల్ కంట్రోల్ గ్రీన్ టీలో premium green tea, lavender, sage, jasmine, rosemary, ginger, peppermint ఇలా సెవెన్ హెర్బ్స్ ఉన్నాయండి. సో ఇది మీకు హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇది మీరు ప్రతిరోజు morning and evening two times తీసుకోవడం వల్ల చాలా బెస్ట్గా హెల్ప్ అవుతుందండి. సో మీరు ఏదో ఒక్క ప్రోడక్ట్ ట్రై చేసి, అంటే మనకి ఓన్లీ ఆయిల్ యూజ్ చేస్తేనే కొంతమందికి హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అవ్వదు. సో అందు గురించే మీకు ఈ స్పెషల్ కిట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. And rosemary water. So ఈ రోజ్మెరీ వాటర్ అయితే మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి హెయిర్ ఫాల్ని తగ్గించడానికి. ఇది జస్ట్ చాలా ఈజీ ప్రాసెస్. మీరు కంప్లీట్ స్కాల్ప్కి హెయిర్కి అప్లై చేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ జెంటిల్ మసాజ్ చేస్తే చాలు, హెయిర్ ఫాల్ని రెడ్యూస్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ మీకు హెయిర్ సప్లిమెంట్స్. ఈ హెయిర్ సప్లిమెంట్స్ ఎందుకంటే మనకి చెప్పాను కదా, ఓన్లీ ఎక్స్టర్నల్ కేరే కాదండి. ఇప్పుడున్న జనరేషన్లో మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, స్ట్రెస్ వల్ల కావచ్చు, అండ్ మంచి డైట్ తీసుకోకపోవడం వల్ల కావచ్చు, మనకి హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. అది ఎక్స్టర్నల్ కేరే కాదు. దీంట్లో మనకి ఫార్టీ సప్లిమెంట్స్ ఉంటుందండి. Every day night time one capsule రెగ్యులర్గా వేసుకోవడం వల్ల మీకు హెయిర్ ఫాల్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మిక్స్డ్ హెయిర్ ప్యాక్, ఇది నైన్టీన్ హెర్బ్స్తో ప్రిపేర్ చేసిందండి. అండ్ ఈ మిక్స్డ్ హెయిర్ ప్యాక్ ఎందుకు రికమెండ్ చేస్తానంటే మీ హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేయడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అలాగే వైట్ హెయిర్ రాకుండా ఉండాలి, మీరు కేర్ తీసుకోవాలనుకుంటే ఈ ప్రోడక్ట్ అయితే మీకు చాలా కంపల్సరీ యూజ్ చేయాలండి. ఎవ్రీ సండే సొరకాయ జ్యూస్తో కలిపి ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకొని చూడండి, మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ రూట్స్ స్ట్రాంగ్ అవుతుంది అండ్ హెయిర్ సిల్కీగా, షైనీగా, హెల్తీగా ఉంటుంది. సో ఈ హెయిర్ కేర్ కిట్లో మీకు ఇన్ని ప్రొడక్ట్స్ వస్తున్నాయండి. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి. అండ్ మీకు యాక్చువల్ యాక్చువల్గా ఈ కిట్ అంతా కూడా మీకు four thousand three ninety four అండి. బట్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్కే వస్తుందండి. సో మీకు కంపల్సరీ ఈ కిట్ మొత్తం కూడా మీరు ట్రై చేయండి. కంప్లీట్ హెయిర్ కేర్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ అందరికీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో ఈ కిట్ గురించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే herbal and co dot in వెబ్సైట్లో లాగిన్ చేయొచ్చు, మీరు అక్కడ ఆర్డర్ కూడా చేయొచ్చు. అండ్ మరిన్ని వివరాల కోసం మీరు నా వాట్సాప్ నెంబర్కి కూడా మీరు మెసేజ్ చేయొచ్చండి. స్క్రీన్ పైన మీకు అవైలబిలిటీ ఉంటుంది. Thank you so much.